నమస్కారం అండి. ప్రణీక్ష మహిళా రైతు ఉత్పత్తిదారుల company, PS complex, Pileru road, Bhakarapeta, Chinnagottigallu మండలం, తిరుపతి జిల్లా. సార్, వీళ్ళ దగ్గర మిల్లెట్స్ సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ ఐటమ్స్ గురించి వారి మాటలు అయితే మనం తెలుసుకుందాం. సార్, నమస్కారం మేడం.
నమస్తే సార్.
మీ దగ్గర ఏమేమి ప్రోడక్ట్లు ఉన్నాయి మేడం?
మిల్లెట్స్ నూడిల్స్ ఉన్నాయి.
మిల్లెట్ న్యూడిల్స్, ఇది మిల్లెట్స్తో న్యూడిల్స్ కూడా చేస్తారా?
చేస్తారు సార్. ఇప్పుడు ఏం తిన్నా కల్తీలు అంటారు. పండించే వాటిలో రైతులు పండించే దాంట్లో కూడా ఎరువులు ఇవంతా కూడా కెమికలే ఉంటాయి కదా. అవి లేకుండా మేము పశువుల ఎరువులతోనే చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్లనే మళ్ళీ మేము వేరే కంపెనీకి ప్రాసెసింగ్ పంపిస్తే అక్కడ వాళ్ళు తయారు చేసి ప్యాక్ చేసి మాకు మళ్ళీ రిటర్న్ పంపిస్తారు.
మళ్ళీ మీకు రిటర్న్ పంపిస్తారు. అంటే మీరు పండించిన, మీరు ముడి సరుకు పంపిస్తే వాళ్ళు తయారు చేసి పంపిస్తారు.
మేము ముడి సరుకు పంపిస్తే పంపిస్తారు సార్.
అంటే మిల్లెట్స్తో సాధ్యపడుతుందా న్యూడిల్స్ చేయటం?
ఖచ్చితంగా సాధ్యపడుతుంది సార్.
ఎందుకంటే మైదా పిండితోటే.
మనమే మన చేతిలో ఉండదు, మనం ఎందుకు సాధ్యపడుతుంది సార్? మనం చేసే మనమే అదే మళ్ళీ యుగాన్ని కూడా మార్చేటట్టుగా చేస్తున్నారు ప్రజలు సార్.
అందుకే కలర్స్ కూడా వీటిని చూస్తే కూడా ఎర్రగా కొంచెం గ్రే కలర్లో ఉన్నవి.
అవును సార్. ఇది ఇది కాదు సార్, ఇది బిర్యానీలు వేస్తారు కదా సార్,
బిర్యానీలో
ఏమంటారు మేకర్స్తో కూడా ఇది కూడా తయారు చేశారు. వేరే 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 రకాలు, వాటి టేస్ట్ అవి వేరేగానే ఉంటుంది.
అది మిల్లీ మేకర్స్ బాగా డార్క్గా ఉన్నవి
దీంట్లో ఇది మాత్రము మీల్ మేకర్స్.
మిల్లీ మేకర్స్తో.
అవును సార్. రాగులతో ఉన్నాయి. ఇవి పేర్లు కూడా ఉన్నాయి చూడండి, అందరికి అన్ని కావాలి.
అంటే అన్ని రకాల మిల్లెట్స్తో తయారు చేస్తారా?
ఉన్నాయి సార్. అవును అవును, అన్ని రకాల ప్రోడక్ట్లు ఉంటాయి.
ఎన్ని ఎన్ని రకాల మిల్లెట్స్తో మీరు తయారు చేస్తున్నారు ఇవి?
అంటే ఏమి దేంట్లో వేస్తారనే విషయం పేర్ల వల్ల ఉండిపోతుంది సార్. అందువల్ల చూసుకోండి. రెడీ టు మిక్స్ అన్నమాట. Ready to mix millet powder.
Millet powder,
అవును సార్, అవును సార్.
chapati millet powder,
చపాతీ ఉంది, దోశ ఉంది. ఇదే సార్, ఇది దోశ.
dosa, dosa పిండి.
అవును సార్,
ఇవి కూడా మిల్లెట్సేనా?
అవును సార్.
అంటే మిల్లెట్స్ సంబంధించి వాటి పేర్లేంటి మేడం తెలుగులో? ఏం కొర్రలు, రాగులు, సజ్జలు,
కొర్రలు, రాగులు, కొర్రలు, సద్దలు, సాములు, అంటు కొర్రలు, ఊదలు, ఆరెకలు, ఇంకా కొన్ని, ఇంకా రెండు ఉన్నాయేమో అవి.
ఇంకా రెండు ఇంకా రకాలు ఉన్నాయి.
ఉన్నాయి సార్,
అంటే వీటికి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ మీ దగ్గర అయితే ఉంటాయి.
ఉన్నాయి సార్.
మీరు ఆర్డర్ ఇస్తే ఏమన్నా కొరియర్ ఏమైనా చేయగలుగుతారా?
మీ ఏం సార్ ఆర్డర్ అంటే ఈ ప్రోడక్ట్కి ఆర్డర్ కావాలనా?
ఎవరన్నా ఇటు ప్రోడక్ట్లు ఎవరన్నా చూసి మాకు ఇవి కావాలంటే మీరు ఏమన్నా పార్సిల్ చేస్తారా?
ఖచ్చితంగా ఆర్డర్ చేస్తాం సార్, చేస్తాం సార్, చేస్తాం సార్.
ఒక పావు కేజీ మిల్లెట్స్ చపాతీ పిండి ఎంత ఇది?
సార్ 8, 9 అవుతాయి సార్, 10 లోపలే అవుతాయి సార్.
10 లోపులు అవుతాయి. ఆ రేట్ ఎంత ఉంటుంది?
రేటు 90, ఇది 75 రూపాయలు సార్.
75 రూపాయలు.
వాటి వాటి ప్రోడక్ట్లు బట్టి రేట్ ఉంటుంది సార్.
వాటి వాటి ప్రోడక్ట్లను బట్టి.
ఇది కూడా 75 రూపాయలు ఉంది సార్. ఇది పొంగనాలు సార్.
పొంగనాలు, ఓకే ఓకే, పొంగనాలు.
బెల్లం స్వీట్. అవును సార్. హాట్ కూడా ఉంటుంది ఇక్కడెక్కడ, అది హాట్ కూడా ఉంటుంది.
వాటి ఇది ఈ దోశ పిండి అయితే 95 రూపీస్.
దోశ పిండి పావు కేజీ 95 రూపీస్ దోశ పిండి.
అవును సార్. 200 గ్రాములే ఉంటుందా? పావు కేజీ ఉందా సార్?
ప్యూర్ ఆర్గానికా?
అవును సార్.
ఈ పౌడర్ ఏంటి మేడం?
అది మునగాకు పౌడర్ సార్, 140 రూపాయలు సార్. అవును,
మునగాక మునగ కాయల పొడి, మునగాకు
ఒత్తి మునగాకే, మునగాకే ఆర్గానిక్. మళ్ళీ కాకపోయినా అది ఎండలో లేకుండా డ్రైలోనే ఇక్కడ చేసి తర్వాత కొట్టినప్పుడు అనమాట ఇది
డ్రయర్లో. అంటే ఈ ఎందుకు వాడతారు అసలు ఈ మునగాకు పొడి?
సార్. ఇది ఎంటుకలు రాలిపోకుండా ఉంటాయి. కొంచెం కొందరు డైటింగ్ చేసే వాళ్ళు వేడి నీళ్ళలో వేసి తాగుతారు. కొందరు వేడి నీళ్ళ టీలో గ్రీన్ టీ అంటారు కదా, అట్లా మునగాకు టీ కూడా తాగుతారు సార్.
మునగాకు టీ కూడా తాగుతారు.
ఇది అది అట్లా వాడచ్చు. ఇన్ని రకాలుగైనా మనం ఇష్టపడినామంటే ఎన్ని రకాలుగానే వాడుకోవచ్చు అనమాట అట్లా.
ఇష్టపడితే ఎన్ని రకాల కూరల్లో వాడుకోవచ్చు, టీగా వాడుకోవచ్చు.
అవును అవును సార్, ఇది వాడచ్చు సార్. అది ఎందుకంటే మనకు రక్తంలో రక్త కణాలు పెంచుతుంది సార్. అందువల్ల ఇది ఎట్లయినా వాడచ్చు. ఎందుకంటే మనకు ఆరోగ్యాన్ని పెంచుతుందే కానీ మనకు ఇది ఉండదు కాబట్టి. ఇది వెంటనే రెడీ టు అన్నంలోకి వేసుకుంది మునగాకు పొడి.
కరివేపాకు పొడి ఇది.
అవును, ఈ ఎంటుకలు ఎవరికైనా అది పప్పుల పొడి
ఇంకా ఏముంది మీ దగ్గర పొడి? పప్పుల పొడి. ఇక ఫోన్ నెంబర్ కూడా నేను మీకు ఏమైనా బల్క్ ఆర్డర్ కావాలనుకుంటే మీరైతే పార్సిల్ అయితే చేస్తారు. మీకు మీ అడ్రస్ ఇచ్చినట్టయితే ఫోన్పే, గూగుల్ పే సౌకర్యం అయితే ఉంది.
ఖచ్చితంగా చేస్తాం. అన్నీ ఉన్నాయి. ఇదండి మాది కాదు.
ఇది ఎన్నాళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నారు మేడం?
ఇది ఒక సంవత్సరం నుంచి చేస్తాను నుంచి.
సంవత్సరం నుంచి.
అంతకుముందు మేము రైతుల్ని డెవలప్ చేయడం 300 మెంబర్స్ లేడీసే ఉన్నాం మేము. ఇంకా కొందరికి మాత్రము గొర్రెలు పట్టించాము, అదే పొట్టేలు పట్టించాము వాళ్ళని మేపమని చెప్పి.
అంటే రైతుల్ని గ్రూప్ ఫామ్ చేయడానికి మీకు సంవత్సరం పట్టి ఉండిద్దిగా.
పట్టింది సార్, పట్టింది sir.
Okay madam, thank you madam, మంచిది.